కళ్ళు లేని కాబోంది బాబు, కాశీ నుంచి వస్తున్నాను. కాళ్ళు లేదు బాబు, కాలు కూడా కుంటే కళ్ళు. తమ తోచిన ధర్మం చేయండి బాబు.
ఏమో నీకు కళ్ళు కళ్ళు లేవా?
లేవండి అయ్యా, కాశీ నుంచి వస్తున్నాను బాబు.
ఎంత దూరం చూస్తున్నావు? ఓరి నీ దుంప దగ్గర నువ్వు కాశీ చూస్తున్నావా?
ఆయ్,
నీకు ఐదు రూపాయలు ఇచ్చినా తక్కువేనా? కానీ రొంటిని ఐదు పైసలు ఉన్నాయి, అది నీ అదృష్టం.
తాను దేవుడు చల్లగా కాపాడాలి బాబు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఓరి వీడి కళ్ళు లేకుండా కాశీ చూస్తున్నాడా? నేను కళ్ళు కళ్ళు లేకుండా కనీసం ఆ కరివేపాకు చెట్టు వరకైనా నచ్చి వెళ్ళగలను. చూద్దాం.
బుద్ధి కర్మానుసారిణి.
చాలా కష్టమే.
సాంబయ్య,
ఏమిటి స్వామి ఇక్కడున్నారు?
అటు చూడు,
ఏమిటి స్వామి అది?
నీకోసమే వేశానయ్యా డబ్బు మూట.
పోయింది స్వామి, నా సొమ్ము పోయింది.
అది నీ సొమ్ము కాదు సాంబయ్య, అతనికి చెందాలనుంది, అందుకే నీకు దక్కలేదు. దీన్నే ప్రాప్తం అంటారు.
ప్రాప్తం కాదు స్వామి, ఇదంతా నా ప్రారబ్ధం. స్వామి, అంతగా నాకు ఇవ్వాలనుకుంటే నా చేతిలో పెట్టొచ్చు కదా, ఆ రోడ్డు మీద ఎందుకు పెట్టారు?
నీకు ప్రాప్తం లేనప్పుడు చేతిలో పెట్టినా నీకు దక్కదయ్యా. ఏ దొంగో వచ్చి నీ తల బద్దలు కొట్టి దోచుకుపోతాడు.